అందరికి తెలిసిన ఒక కథ చెప్తాను. ఒక పక్షి వచ్చి తేనెటీగను చూసి ఇలాగ అడిగింది, నీవు ఎంతో శ్రమించి తేనెను తయారు చేస్తున్నావు, కానీ ఈ మనుషులు వచ్చి నిన్ను తరిమివేసి నీ తేనెను తీసుకుని పోతున్నారు. అలా తీసుకుని వెళ్ళటం నీకు బాధగా అనిపించడం లేదా అని అడిగింది. అందుకు ఆ తేనెటీగ చెప్తుంది, నేనెందుకు బాధపడాలి? వారికి దొంగిలించడమే తెలుసు, but art of making honey belongs to me. తేనె తయారు చేసే వరం దేవుడు నాకు ఇచ్చాడు. ఆ వరం పొందటం ఎవరి వల్ల కాదు అని చెప్పింది. మనం నేర్చుకోవాల్సిన పాఠం ఏంటి తెలిసినా? నీ talent ద్వారా చేసే దేనినైనా ఎవరైనా దొంగిలించవచ్చు, కానీ నీ ఆలోచనలో ఉన్న నీ talent ని దోచుకోవటం ఎవరి వల్ల కాదు. దేవుడు అందరికీ కొన్ని ప్రత్యేకమైన టాలెంట్స్ అనే వరాలను ఇచ్చాడు. వాటిని తెలుసుకొని ఉపయోగించి జీవితంలో ధైర్యంగా ముందుకు సాగటమే. దేవుని వాక్యం ఇలాగా చెప్తుంది, యాకోబు ఒకటి పదిహేడులో, శ్రేష్టమైన ప్రతి ఈవియు సంపూర్ణమైన ప్రతి వరమును పరసంబంధమైనదై జ్యోతిర్మయుడగు తండ్రి యొద్ద నుండి వచ్చును. ఆమేన్.